హాయ్ హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు my dear friends? ఇవాళ అయితే మేము కిట్టి పార్టీ లెక్క ఓన్లీ గర్ల్స్ గ్యాంగ్స్ అందరం అయితే పార్టీ చేసుకోపోతున్నాం. మా అపార్ట్మెంట్స్ వాళ్ళు, ఆ, మా అపార్ట్మెంట్లో ఉండే మా ఫ్రెండ్స్ అందరూ వీళ్ళే. ఫైవ్ మెంబర్స్ ఉంటాము మేము. అంటే కెమెరా ముందు రావడానికి ఆ, అనుమతి ఇచ్చింది మాత్రం ఇద్దరే.
చూసారా?
తర్వాత మనం ఏమేమి తెచ్చుకున్నాం, ఏమేమి వండుకున్నాం అవన్నీ అయితే నేను క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
ఓపెన్ చేయండి. ఇది
కలిపే కలుపు.
Wow, prawns curry. Next పూరీలు,
ఓపెన్ చేసాను చెడ్డి
చిక్ chicken curry, biryani,
Chicken curry,
glass glass పట్టుకో, గ్లాస్ పట్టుకో.
next white
white
very rice
rice.
right
Wow, raita good. ఇంకా
ఇదిగో
ఏ
eggs,
అక్క.
చల్ల చల్లగా Thums Up.
onions, Thums Up,
బాగుంది కూడా ఒకటి పార్టీ.
water bottles.
First time కదా
చూసారా? హాయ్ చెప్పండి.
ఉంటుండే.
హాయ్ హాయ్.
హాయ్. వాటర్స్ అయిపోతున్నాయి.
అంతే. ఓకేనా ఫ్రెండ్స్, తినడం స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ పూరితో స్టార్ట్ చేస్తున్నాం. వావ్, పూరి
చాలా తింటా.
పూరితో స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ చికెన్ అక్క వడ్డిస్తున్నారు, లిఖితక్క.
నాకు వద్దు చిన్న,
సన్నీ అటు ఇచ్చే శారదక్కకి, వాళ్ళు వేసుకొని ముగ్గురు.
నాకు లైట్ కావాలి.
వావ్, ఇప్పుడు ఫ్రాన్స్ వడ్డిస్తారు ఇప్పుడు లిఖితక్క.
నేనా?
నాకు వద్దు ఆంటీ.
నీకు ప్రాన్స్ కూడా వద్దారా?
వావ్. Start the puri.
ఇగో ఇది వేసుకో.
ఫస్ట్ మనము ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాము. మ్మ్. బాగా చేశారు prawns fry, prawns curry. Next next
అది మింగండి అక్క ఫస్ట్.
ఆగండి ఫ్రెండ్స్, ఆగండి ఫ్రెండ్స్, మింగుతుంది. మింగాక నెక్స్ట్ చేసేస్తుంది.
లేకపోతే మళ్ళీ అడగదు. చెప్పాలి అన్నీ.
కోడి కూర.
ఇంట్లో ఏం చేసుకున్నప్పుడు అయితే అన్ని ఐటమ్స్ గుర్తుకొస్తాయి, ముంగట పెట్టుకున్నప్పుడు అయితే
తిన్నాక చూడండి.
అండ్ ఇక్కడ లోకల్ కాబట్టి బాగా తెలుసు.
తినలేం ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా పూరీలు తినేసి కొంచెం కొంచెము బిర్యానీ తినేసాం.
అయిపోయింది మళ్ళీ.
అప్పటికే ఆయాసం అయిపోయింది.
సార్ చూసారా, అందరు తినే.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ చేసుకొచ్చిండ్రు. అందరు రెసిపీస్ చాలా బాగున్నాయి. ఇక తర్వాత కంప్లీట్ చేసినాక ఇక తిన్నాం కదా, తినేదాకా అయితే అరిగేదాకా ఏదో ఒకటి చేయాలి కదా, కాబట్టి మనము రీల్స్ చేసుకున్నట్టు అయితే కూర్చున్నాము. సాయంత్రం అయ్యే వరకు చాలా సరదాగా గడిచిపోయింది మా డే అయితే. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అందరూ మా ఇంటికి వచ్చి సరదాగా భోజనం చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తినేసరికి చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఇలాంటి పార్టీస్ మీరు కూడా జరుపుకోవాలి అనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అలాగే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.